నాదా స్వామి, ఎక్కడున్నారు స్వామి? అయ్యో
రాధ, ఇప్పుడే కదా వెళ్ళాను, ఎందుకో ఇన్ని వర్తమానాలు పంపారు?
అయ్యో నాదా, మామగారి పరిస్థితి.
నాయన గారికి ఏమైంది?
అయ్యో మామగారు, మామగారు మనకి లేరు.
నన్నే కలవరిస్తున్నారా? వారు స్పృహలో లేరా? తండ్రి, నాన్న నాన్న నాన్న. రాధ, ఆ మహానుభావునికి ఇంతలోనే ఇలా అవుతుంది అనుకోలేదు రాధ. నా తండ్రి గొప్పతనాన్ని ఎంతని చెప్పేది, ఇప్పుడు ఎంతని విలపించేది రాధ.
ఊరట పొందుడు స్వామి, ఊరట.
పిన్నటనాడే పిన్నటనాడే తల్లి నను వీడి దివంబునకేగా దేవుడే కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సకించి పెంచి సంపన్నులు చేసే తల్లి అంతయి అభాగ్యుని. అయ్యయ్యో అయ్యయ్యో తండ్రి, నాన్న నాన్న నేనడిగే నేనన్నటికే నీరు నంబు ఒక్కలవవేనియు తీర్చుకొనగా తండ్రి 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 తండ్రి.
ఏమిటా శబ్దాలు? ఏమిటా శబ్దాలు? ఎక్కడ ఏమిటా పెద్ద పెద్ద శబ్దాలు అవుతున్నాయి రాధ?
నాథ, తెరపు లేకుండా వర్షం పడుచున్నది కదా, ఎక్కడో పిడుగు పడినట్లున్నది స్వామి. అంతే.
అమ్మయ్యో, పిడుగా పిడుగా!
అవును స్వామి.
రాధ, పిడుగా నా చింతామణికి తగని భయం. ఏమైపోతుందో నా chintamani, ఏమైపోతుందో ఈ పిడుగుల శబ్దానికి ఏమైపోతుందో. chintamani, నీవేం భయపడకు, నేను వచ్చేస్తున్నా, నేను వచ్చేస్తున్నా.
అయ్యో స్వామి, అయ్యో స్వామి, అయ్యో chintamani, chintamani, chintamani,
రాధ,
ఈ స్థితిలో కూడా మేము కనిపించట్లేదా స్వామి?
రాధ, నా ముద్దుల రాధ,
నాథా, ఈ శవజాగారుడు నేను ఒంటరిగా చేయలేను స్వామి.
నీవు మహాస్త్రీమూర్తివి, నన్ను అర్థం చేసుకో రాధ.
నన్ను విడిచి వెళ్ళండి నా మాట వినండి స్వామి, నా మాట వినండి.
ఇప్పుడు ప్రాధేయాలతో పని లేదు రాధ.
ఎప్పుడైనా మీకు ఎదురు చెప్పాను, నా మాట వినండి స్వామి.
రాధ, వింటాను, కానీ ఇప్పుడు నేను చేయు పని ఏమున్నది ఇక్కడ? ఉదయాన్నే వస్తాను, నాయన గారికి దామోదర శాస్త్రిని పిలిచి దహన సంస్కారాలు నిర్వర్తిస్తాను, చాలా గొప్పగా నిర్వహిస్తాను. నన్ను నమ్ము రాధ, తప్పకుండా వస్తాను. నా మాట విని రాధ.
నేను వెళ్ళనివ్వను స్వామి, నా మాట వినండి,
రాధ, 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 రాధకి చూడు, బతిగా శాసిస్తున్నాను, ఆఖరిసారి చెప్తున్నాను, నా సహనాన్ని పరీక్ష చేయకు రాధ.
నా మాట వినండి స్వామి. నేను వెళ్ళనివ్వను. భారీగా అర్థిస్తున్నాను, నా మాట వినండి స్వామి. మీకు ఎప్పుడన్నా ఎదురు చెప్పాను, నేను వెళ్ళనివ్వను.
భార్య ఏమో అర్థమేమో ఏమయో నాకు తెలియదు. నేను
నన్ను చంపినా నేను వెళ్ళనివ్వను
చంపినా వెళ్ళనీవా? ఎంతకు తెగించావే రాక్షసి! నా చింతామణికి నాకు అడ్డుగోడుగా నిలిచలేదనుకున్నావా? నిలివేదనుకున్నా రాధ.
స్వామి. అయ్యో, ఎంత నిర్ణయం, ఎంత నిరాధారం పరమేశ్వర. ఇప్పుడు నాకు దిక్కెవరు మొక్కెవరు స్వామి? అయ్యో, ఓసే పాపాత్మురాలా, నా బ్రతుకు బుగ్గి పాలు చేయుటకు, నా కాపురము గంగ పాలు చేయుటకు నీవెచ్చట నుంచి దాపరించితివి.
అయ్యో పరమేశ్వర, సంసారమనే వృక్షమునకు ఈ వేలు పురుగులను ఎందుకు సృష్టించితివి తండ్రి? వివేక కల్పలతలకు ఈ విచ్చుక కట్టలను ఎలా సృష్టించితివి తండ్రి? అమ్మా భరతమాత, అరుంధతి అనసూయలు పుట్టిన ఈ పవిత్ర గర్భమందు ఈ ఉమ్మి చైతన్యములు ఎచ్చటి నుంచి ఊడిపడినవమ్మా? ఓ దేశ బాంధవులారా, మీరేమి చేయుచున్నారు? ఓ ప్రజానాయకులారా, మీరెచ్చట నిద్రపోతున్నారు? ఎన్ని కాపురములు కూలిపోయినవో మీకు కనిపించటం లేదా? ఎందరు మహా ఇల్లాండ్రు భర్తల ముఖమునకు ముఖమాసుకొని గోడ గోడన విలపించుతున్నారో మీకు వినిపించటం లేదా? ఈ మహమ్మారులు బట్టి మారణము చేయరేమి? ఈ కప్పకూత పాములను కసిమసంగరేమి? ఈ ప్రత్యక్ష పిశాసులను బట్టి పల్లేమి? ఇవన్నీ జరుగుట కల్లా, ఇవన్నీ జరుగుట కల్లా. పవిత్రమైన దేవాలయాలందు, కళ్యాణ మండపాలందు వారు పాడే భూతుపాటలకు బుగ్గపోటులకు పరవశులై పళ్ళి కలించుచు పదులు వందలు వేలు లక్షలు చివరికి వారి జీవితాన్నే నాశనము చేసుకునేవారు వారందరూ ఉన్నంతకాలం ఈ మహమ్మారుల్ని మారడం చేయుదరన్న మాట కల్లా, ఈ మహమ్మారులను మారడం చేయుదరన్న మాట కల్లా కల్లా కల్లా. పరమేశ్వర, నీవే ఒక్క మారు మా వైపు చూడము స్వామి. వారిని కూడా వివాహితులను చేసి, వారిని కూడా వివాహితులను చేసి వారి అత్యాశలను మా దుఃఖములను పాపము స్వామి. నా తల తిరిగిపోవచ్చున్నది. అబ్బా!
నేను ఎక్కడికి పోవాల్సినాను? నాపై పూల వర్షం కురియుచున్నది. అమ్మయ్యో, నా నాథుడు నా నాథుడు వచ్చినాడు కదా. మామగారు నిద్రించుచున్నారు. నాథుడు పాపాత్మురాలను పడవలేకుండా చేస్తుంది కదా, ఏమైపోయినాడో. అమ్మో నా నాథుడు, నాథా నాథా! రక్తం రక్తం! ఎవరు నన్ను నన్ను పిలుచుచున్నాడు? నన్ను కూడా రమ్మనుచున్నారు. వచ్చింది నా నా ప్రాణేశ్వరునికి నమస్కరించుకొని వచ్చింది.